The Congress Party in Parliament House. That National Party.
Latest updates ఎప్పటికప్పుడు పొందడానికి బిగ్ టీవీ వాట్స్.
జై సంవిధాన్ అనే కార్యక్రమంలో పరిరక్షణ పాదయాత్రలు వల్లభాపురం రావడం జరిగింది. భారత రాజ్యాంగం బీజేపీ ప్రభుత్వం మార్చే కుట్ర చేస్తుంది. దీన్ని మనం రాజ్యాంగాన్ని మార్చకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిర్మించిన రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తుంది కాబట్టి దీన్ని అందరం ప్రతి ఒక్క పౌరుడు, కాంగ్రెస్ కార్యకర్త కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఏం చేయడం, మార్పు చేయడం అనేది జరిగితే మన హక్కులను కాలరాయడమే, పేద బడుగు బలహీన వర్గాలను అణగదొక్కడానికి బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. దీన్ని ఆలోచించ ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉన్నది. దీన్ని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త వల్లభాపూర్ గ్రామంలో ప్రతి ఒక్క కార్య కార్యకర్త అందరికీ వివరించవలసిన అవసరం ఉన్నది. మీరందరూ దీన్ని ఏదో మనం రాజ్యాంగం తిరుగుతానం పోతానం అనేది కాకుండా కొద్దిగా ఆలోచించవలసిన అవసరం ఉన్నది. దీన్ని ప్రతి ఒక్క కార్యకర్తకు మనం మరి ఒక్కసారి చెప్తున్నా, చెప్పవలసిన అవసరం ఉన్నది. ఈ గ్రామ ప్రజలకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, మండలంలోని ముఖ్య కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అధ్యక్షురాలు సుష్మారెడ్డి గారికి మరియు వివిధ గ్రామాల నుండి వచ్చిన గ్రామ శాఖ నా తోటి గ్రామ శాఖ అధ్యక్షులకి మరియు కార్యకర్తలకి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగం అనేది గత పది సంవత్సరాల నుండి చేసిన నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ ఆ మాటలు తిప్పికొట్టడానికే ఈరోజు మన వల్బాపూర్లో యాత్ర కొనసాగడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి నేటి ప్రజలకు నేటి పౌరులకు తెలియజేసే విధంగా భారత రాజ్యాంగం గురించి చెప్పే విధంగా అందరం సహకరించి ముందుకు పోవాలని నమస్కారం తెలియజేస్తూ జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Thank you.
అన్న పిసిసి సభ్యులు బొమ్మనపల్లి అశోక్ రెడ్డి అన్న గారు రావాల్సిన కోరుతున్నాను. అలా.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమం మరి ఏఐసిసి పిలుపు మేరకు, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి బొమ్మ మహేష్ గారి పిలుపు మేరకు, మన హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పొన్నం ప్రభాకర్ అన్న ఆదేశాల మేరకు హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఎల్కతుర్తి మండలం వల్లభాపూర్ గ్రామానికి ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర ఇక్కడ చేరుకోవడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే,
మండలం వల్లభాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదే అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం దేశవ్యాప్తంగా తీసుకోవడం.
నన్ను నమ్మి సోనియమ్మ ఎత్తమన్నది జెండా, రాహులన్న గుండె ధైర్యమే నాకైనది అండా. నా సైన్యమై నడిచిరు నా తమ్ముల చుట్టూ, వాళ్ళండగా బతికేస్తార వందేళ్ల పాటు. ఈ తెలంగాణ గడ్డ మీద.